ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవయో తారీఖు మీకు అసాధ్యమైనది ఏదియో నుండదు మత్త ఈ సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం దేవుని శక్తి మీద ఆధారపడడానికి ఇష్టపడే వాళ్ళకి ఆయన వాగ్దానాలను ఉన్నవి ఉన్నట్లుగా నమ్మి వాటిని తమ జీవితాల్లో నిజం చేసుకోవడం సాధ్యమే దినదినం నీ బారాన్నంతా ఆయన మీద వేసి శాంతిని పొందగలగడం సాధ్యమే మన మనస్సులోని ఆలోచనలను అభిప్రాయాలను నిజంగా పరిశుద్ధపరచుకోవడం అన్నది తేలికే ప్రతిదానిలోనూ దేవుని చిత్తాన్ని చూడడం దానికి నిట్టుర్పుతో కాక సంగీతాలతో తల వంచడం సాధ్యమే దైవ శక్తిని ఆశ్రయించి అంతరంగంలో బలపడడం సాధ్యమే గతంలో మనకు బలహీనతలను కలిగించిన విషయాలను పరిశుద్ధతతో తగ్గింపు స్వభావంతో ఉందామన్న మన పట్టుదలను వమ్ము చేసిన విషయాలను గుర్తించాలి మనల్ని ప్రేమించి మనలో తన చిత్రానికి లోబడే మనస్సును పుట్టించి తన శక్తిని మనలో నాటిన దేవుని ద్వారా పాపానికి మన మీద అధికారం లేకుండా చేసుకోవచ్చు ఇవన్నీ దైవ సంబంధంగా జరగవలసినవి ఎందుకంటే ఇవన్నీ దేవుని పనులు వీటిని మనం నిజంగా అనుభవిస్తే ఆయన పాదాల దగ్గర మోకరించి ఇంకా ఇంకా ఇలాంటి విషయాలను గురించి తృష్ణ కొంటాము ప్రతి దినం ప్రతి గంట ప్రతి క్షణం క్రీస్తులో పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేవునితో నడవడం కంటే తక్కువైన అనుభవాన్ని కోరుకోము మనకిష్టం వచ్చినంతగా దేవుణ్ణి మనం వాడుకోవచ్చు తన ఖజానా తాళపు చెవుల్ని క్రీస్తు మన చేతిలో పెట్టాడు మనకిష్టం వచ్చినంత తీసుకోమన్నాడు ఏదైనా బ్యాంకు ఎనుపు తెరిచి ఒక మనిషిని నీ ఇష్టం వచ్చినంత తీసుకోమంటే అతను ఒక రూపాయి మాత్రం తీసుకొని బయటకు వచ్చేస్తే అతను పేదవాడైనందున ఎవరిది తప్పు దేవుని ఉచిత వరాలు ఈనాటి క్రైస్తవుల దగ్గర అంత తక్కువగా ఉంటున్నాయంటే ఎవరిది ఆ తప్పు దేవుని శక్తి మీద ఆయన వాగ్దానాల మీద ఆధారపడి ఆయన అనుగ్రహించే ఐశ్వర్యం సమృద్ధిగా నీవు పొందినట్లు ప్రభు नेक सहायक चेन गाका आमेन